రైతులందరూ ధాన్యాన్ని తమ వ్యవసాయ పొలాల వద్దనే ఆరబెట్టుకుని కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చి సిబ్బందికి సహకరించాలని సొసైటీ వైస్ చైర్మన్ కుర్మ యాదగిరి కోరారు. వ్యవసాయ మార్కెట్ యార్డును మొక్కజొన్నల కొనుగోలు కేంద్రానికి మాత్రమే ప్రభుత్వం ఉపయోగించాలని సూచించినందున రైతులు వరి ధాన్యం మార్కెట్ యార్డులో పోయవద్దన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో మొక్కజొన్నల కొనుగోలు కేంద్రాన్ని సొసైటీ వైస్ చైర్మన్ కుర్మ యాదగిరి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ముందుగా టోకెన్ తీసుకున్న తర్వాత మాత్రమే ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకురావాలని సూచించారు. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరను ప్రతి ఒక్క రైతు పొందాలని కోరారు. ప్రైవేటు వ్యాపారులకు ధాన్యం అమ్మి రైతులెవరూ నష్టపోవద్దన్నారు. వరి ధాన్యం కొనుగోలుకు ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో మాత్రమే వరి ధాన్యం పోయాలని రైతులకు సూచించారు.
మన తొగుట వ్యవసాయ మార్కెట్ యార్డ్లో మక్కల కొనుగోలు కేంద్రాన్ని గౌరవనీయులు హరికృష్ణారెడ్డి చైర్మన్ గారి ఆదేశాలతో సందర్శించడం జరిగింది. అదేవిధంగా మన వాతావరణ పరిస్థితులు బాగలేనందున రైతులందరూ త్వరగా త్వరగా తీసుకొస్తామని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ పోసుకుంటే మిగతా రైతులు చాలా రోజుల తరబడి ఉండాల్సి వస్తుంది. కాబట్టి రైతులందరూ టోకెన్ తీసుకున్న తర్వాతనే రైతు కళ్ళాలలో ఆరబెట్టుకొని తీసుకొని వస్తే తొందరగా మరి కాంటలు అయ్యేది ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులు ఎవ్వరు కూడా ఆధైర్యపడద్దు. తీసుకొని దళారులను నమ్ముకొని ఈ యొక్క ధాన్యాన్ని మరి బయటకు అమ్ముకున్నట్లయితే మొక్కజొన్నలను మద్దతు ధర కోల్పోతారు. కాబట్టి ప్రభుత్వం కేటాయించిన ధరకు మాత్రమే అమ్ముకోవాలి. ధైర్యంగా ఉండి రైతులందరూ కూడా సహకరించి సొసైటీ తరఫున మేమైతే మా సహకారం ఉంటుంది. రైతులు వర్షాభావ స్థితులను మాత్రమే దృష్టిలో పెట్టుకొని స్థలం తక్కువ ఉన్నందున మంచి అందరికీ సహకరించి తొందరగా కాంటలు అయ్యే విధంగా సహకరిస్తారని, ఇదే వ్యవసాయ మార్కెట్ యార్డును మరి మక్కల కొనుగోలు కేంద్రానికి ప్రభుత్వం కేటాయించింది కాబట్టి ఎవరు కేటాయించిన వారి ఆ స్థలంలో పోసుకుంటేనే రైతులకు ఎవరికి ఇబ్బంది కాకుండా ఉంటుందని మరి వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సహకరిస్తారని కూడా ఆశిస్తున్నాం.